అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలపై దాఖలైనటువంటి పిటిషన్లకు సంబంధించి తెలంగాణ హైకోర్టులో విచారణ కొనసాగింది. విచారణలో భాగంగా హైడ్రాకు ఈరోజు తెలంగాణ హైకోర్టు చురకలంటించిందని చెప్పాలి. ఎందుకంటే నిబంధనలు ఉల్లంఘించి కూల్చివేయడంతో పాటు నోటీసులు ఇవ్వకుండా, కొన్ని దగ్గర నోటీసులు ఇచ్చి సమయం ఇవ్వకుండా కూడా కూల్చివేసినటువంటి పరిస్థితి. పదే పదే ఆదివారం రోజు కూల్చివేతలపైనే తప్పుపట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి పిటిషనర్ తరపు న్యాయవాది ఉన్నారు. సార్, ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి విచారణలో అంటే గతంలో హైడ్రా పైన అభినందనలు చెప్పింది తెలంగాణ హైకోర్టు, కానీ హైడ్రా చేస్తున్నటువంటి తీరును మాత్రం చాలా తీవ్రంగా తప్పుపట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈరోజు వాదనలో ఏ అంశాలను మీరు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు? కోర్టు హైడ్రాకి ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది?
నేను ఒక విషయం ఏంటంటే, without demarcation of survey number of the government, demarcation చేయకుండా they have issued a notice. Moreover, without deciding the land encroachment order, they have only thirteen hours time ఇచ్చి డెమాలిషన్ చేశారు. దట్ నోటీస్లో ఫార్టీ ఎయిట్ అవర్స్ మెన్షన్ చేసినా కూడా సాటర్డే రోజు సిక్స్ థర్టీకి సర్వ్ చేశారు. మన్ సండే రోజు సెవెన్ థర్టీకి డెమాలిషన్ చేశారు. Even thirteen hours Sunday demolition చేయవలసిన అవసరం ఏందని కోర్టు వారు సీరియస్గా హైడ్రా కమిషనర్ను తర్వాత తహసీల్దార్ గారిని మందలించడం జరిగినది కోర్టులో.
అంటే ముఖ్యంగా హైడ్రా నోటీసులు ఇవ్వడంతో పాటు ఫార్టీ ఎయిట్ అవర్స్ కాకుండానే ట్వంటీ ఫోర్ అవర్స్ గడువు ముందునే కూల్చివేశారనేటువంటి అంశాన్ని కూడా లేవనెత్తారు. ఆ అంశానికి సంబంధించి న్యాయస్థానం ఏమన్నా సీరియస్గా పరిగణలోకి తీసుకుందా?
ఫస్ట్ హైడ్రా ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. ఓన్లీ తహసీల్దార్ గారు సెక్షన్ సిక్స్ ప్రకారము మనకు నోటీస్ ఎవిక్షన్ ఇచ్చారు. అది కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ నేను చెప్పాను, థర్టీన్ అవర్స్లో డెమాలిషన్ చేయాలి, మీకు ఓవర్ నైట్ మీరు డెమాలిషన్ చేయవలసిన అవసరం మీకు ఎందుకు వచ్చింది అని అడిగారు కోర్టు వారు. దానికి ఎలాంటి సమాధానం చెప్పలేకపోయింది ఆ తహసీల్దార్. తహసీల్దార్ గారిని సీరియస్గా మందలించారు కోర్టు. ఈవెన్ హైడ్రా కమిషనర్ గారు కూడా కోర్టు వార్నింగ్ ఇచ్చింది, what ever Sunday notice చేసేది ప్రాపర్గా నోటీసు మొత్తం డాక్యుమెంట్స్ ఎగ్జామిన్ చేయకుండా నువ్వు డెమాలిషన్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని ఆల్రెడీ చెప్పింది.
మరొక సీరియస్ అలిగేషన్, రాజకీయ నాయకులను కానీ లేకుంటే పై స్థాయి అధికారులను సంతృప్తపరచడానికే కింది స్థాయి అధికారులు అత్యుత్సాహం ప్రవర్ ప్రదర్శిస్తున్నారనేటువంటి అంశాన్ని వచ్చినప్పుడు కోర్టు ఏం కామెంట్ చేసింది?
కోర్టు వారే ఆదేశించారు. ఏమంటే మీరు you should not act according to the political leaders as well as bureaucrats and whatever the proper procedure you are to follow the for before demolition అని చెప్పారు. అలాంటివి చేస్తే మాత్రం I will take a serious note of that, I will take appropriate action అని కూడా చెప్పారు.
ఫైనల్గా సార్, ఇప్పుడు హైడ్రాక్ కానీ లేకుంటే అమీన్పూర్ తహసీల్దార్కి కానీ ఏమన్నా కౌంటర్ దాఖలు చేయమనిందా? ఫర్దర్గా ఎలా ఉండబోతుంది?
ఆర్డర్ హైడ్రాకు ప్లస్ తహసీల్దార్ గారికి రెవెన్యూ వారికి వాళ్ళకి ఆదేశించింది. కౌంటర్ ఫిఫ్టీన్ టెన్ వరకు ఫైల్ చేయమని చెప్పింది. అప్పటి వరకు స్టేటస్ కో ఆర్డర్ గ్రాంట్ చేసింది. ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్ వరకు డెమాలిషన్ అయింది బిల్డింగ్. అది యాక్చువల్గా వాళ్ళు ఏంటంటే నిన్న ప్రెస్ మీట్లో మొన్న టూ డేస్ కింద ఫ్రైడే రోజు అనుకుంటా, ఫ్రైడే రోజు హైడ్రా కమిషనర్ గారు ప్రెస్ నోట్ ఏమిచ్చారంటే that that was not occupied by the hospital అన్నారు. We have every document that seven six two thousand twenty four the medical and health department has granted for the license to run the hospital, and every day there is a hundred out patients are visiting in the hospital, and more than two to four people are joining in patients, and we have the records, entire records are with my client.
అదే అదే దానికి అనుగుణంగానే అంటే రికార్డ్స్ను పరిశీలించకుండా నిబంధనలు ఉల్లంఘించి గతంలో కూల్చేశారు, మళ్ళీ ఒకళ్ళు రిపీటెడ్ అయితే వారిపై ఏమన్నా చర్యలకు ఆదేశించిందా?
చెప్పారు, సీరియస్ నోట్ కోర్టు మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. చెప్పారు
చర్లపల్లి చెంచల్ గూడు జైలుకు కూడా పంపుతామన్న కామెంట్ కూడా చేసినట్లు తెలుస్తుంది.
నేనైతే వినలేదు అది చెర్లపల్లి, కానీ మీ మాత్రం మీకు మాత్రం మీ అగెనిస్ట్ మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకోబడుతుందని కమిషనర్ గారికి తర్వాత తహసీల్దార్ కూడా చెప్పారు.
రైట్, ప్రస్తుతం హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతలకు సంబంధించి అయితే మాత్రం తెలంగాణ హైకోర్టు చాలా సీరియస్గానే వ్యాఖ్యానించింది. ఎందుకంటే అధికారులు ఆదివారం రోజున కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మాత్రం చాలా తీవ్రంగా తప్పుపట్టింది. మరోవైపు ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే నోటీస్ ఇచ్చి నలభై ఎనిమిది గంటల సమయం ఉంటే ఇరవై నాలుగు కూడా గంటలు గడవక ముందే కూల్చివేతలను కూడా తప్పుపట్టినటువంటి పరిస్థితి. కనీసం రికార్డ్స్ను పరిశీలించకుండా నిబంధనలు ఉల్లంఘించి ఎవరైతే ఇలా నిబంధనలు ఉల్లంఘిస్తారో అలాంటి అధికారులను చెంచల్గూడ చర్లపల్లి జైలుకు కూడా పంపాల్సి వస్తుందంటూ కూడా అధికారులను ఉద్దేశించి తెలంగాణ హైకోర్టు హెచ్చరించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. మరోవైపు జీవో నెంబర్ నైంటీ నైన్ ఏదైతే ఉందో హైడ్రా కోసం ఏర్పాటైనటువంటి జీవోను సైతం స్టే విధించాల్సి వస్తుందంటూ కూడా ఒక దశలో అధికారులను ఉద్దేశించి తెలంగాణ హైకోర్టు సీరియస్గానే కామెంట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇటు హైడ్రా కమిషనర్, మరోవైపు అమీన్పురా తహసీల్దార్ కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ కౌంటర్ దాఖలైన తర్వాత దానిపైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ఇప్పటికే మూసీ నది పైన మూసీ నది చుట్టూ ఉన్నటువంటి పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వారు కూడా ఇప్పటికే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరోవైపు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోను స్టే విధించాలి, జీవోను ఛాలెంజ్ చేశారు కాబట్టి ఆ జీవోపై కూడా రేపు మరోసారి వాదనలు కొనసాగిన తర్వాత తెలంగాణ హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వబోతుందనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ ప్రమోద్ ప్రవీణ్ కలవల, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.